శ్రీమాత్రే నమః. 2025 జనవరి 10వ తారీఖు శుక్రవారం ముక్కోటి ఏకాదశి వచ్చింది. వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. మరి ఆ వైకుంఠ ఏకాదశి యొక్క విశిష్టత మరియు చరిత్ర ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి ఈ పర్వదినాన్ని మన హైందవ ధర్మంలో పరమ పవిత్రంగా భావిస్తారు. ఈ నేపథ్యంలో ఉపవాస దీక్షతో శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకునేందుకు భక్తులు తాపత్రయపడుతూ ఉంటారు. అలాగే వైష్ణవ ఆలయాల్లో ఉత్తరాయణ మార్గం ద్వారా భక్తకోటి భజనలతో మారుమ్రోగుతూ ఉంటాయి. మరి ఈ వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశిని మనం ఎందుకు జరుపుకుంటున్నాం? అలాగే ఏకాదశి రోజు ఉపవాస దీక్షలు ఎందుకు చేయాలి? ఉత్తర మార్గం ద్వారానే వెళ్ళి ఆ శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకోవాల్సిన అవసరం ఏమిటి? ఈ మొత్తంగా వైకుంఠ ఏకాదశి వెనుక ఉన్న అసలు చరిత్ర మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు వైకుంఠ ఏకాదశి వెనుక గల చరిత్ర మనం తెలుసుకోవాలంటే ఒక్కసారి పద్మపురాణం వెనుకకు వెళ్లాల్సిందే. ఈ పద్మపురాణం ప్రకారం పూర్వం ముర అనే రాక్షసుడు స్వయంగా శ్రీ మహావిష్ణువు నుంచి రూపాన్ని సంతరించుకుని దేవతామూర్తులను అనేక క్షోభలకు గురిచేస్తూ ఉంటారు. ఇక ఈ దురాగతులను భరించలేని దేవతా సమూహం అందరూ ఎవరైతే ఈ ముర అనే రాక్షసుని రూపాన్ని ప్రసాదించాడో స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి, స్వామి, మేము ఆ మురుని యొక్క బాధను భరించలేకపోతున్నాము, అలాగని నువ్వు ప్రసాదించిన రూపాన్ని సంతరించుకునే ఉన్న గౌరవంతో నువ్వు వాణ్ణి ఏమీ చేయలేకపోతున్నాం అని తమ బాధను విష్ణువుకు చెప్పుకుంటారు. ఇక దేవతామూర్తులు పడుతున్న బాధను తెలుసుకున్న విష్ణు భగవానుడు ఇక లాభం లేదు, ఎలా అయినా మురుని సంహరించాలి అనుకుంటాడు. కానీ మురునికి ప్రసాదించిన సిద్ధుల కారణంగా అతన్ని సంహరించడం అంత సులువు కాదు అనుకున్న విష్ణువు ప్రత్యేక అస్త్రంతో అతన్ని వధించాలని వెళ్ళి బదరికా ఆశ్రమంలో హైమావతి గుహలో అస్త్రాన్ని పొందేందుకు తగిన పథకాన్ని సిద్ధం చేస్తుండగా విష్ణువు తనని సంహరించాలని ప్రయత్నిస్తున్న విషయం తెలుసుకున్న ముర్రా రాక్షసుడు విష్ణువును సంహరించాలని హైమావతి గుహలోకి ప్రవేశిస్తాడు. ఇక మురుడు విష్ణువుపై దాడి చేసే సమయానికి ఆ లోకనాయకుని శరీరం నుంచి ఒక స్త్రీ రూపం ప్రత్యక్షమై కంటి చూపుతోనే మురుని సంహరించి వేస్తుంది. ఈ దృశ్యం మొత్తాన్ని అంతరంగంతో గమనించిన విష్ణువు కళ్ళు తెరిచి నీకు ఏ వరము కావాలో కోరుకోమని అడగగా, స్వామి, నాకు ఏకాదశి అనే నామంతో పాటు సంవత్సరంలో 24 ఏకాదశులలో ఈ రోజున అత్యంత శక్తివంతమైన రోజుగా చేసి ఈరోజు ఉపవాసం చేసిన వారికి పాపముల నుండి విముక్తి కలిగి వైకుంఠ ప్రాప్తి కలిగేలాగా అనుగ్రహించమని వేడుకోవడంతో అందుకు అంగీకరించిన విష్ణు భగవానుడు నీ కోరిక నెరవేరి ధనుర్మాస శుక్ల ఏకాదశి నాడు నేనే స్వయంగా భక్తకోటిని సందర్శించి ఆ రోజు నియమ నిబంధనలతో ఉపవాస దీక్షను చేసి నన్ను పూజించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలిగేలా చేస్తాను అని అభయమిస్తారు. ఆ తర్వాత ఆ స్త్రీ శక్తి తర్వాత స్వామిలో లీనమైపోతుంది. ఇది వైకుంఠ ఏకాదశి వెనుక ఉన్న అసలు ప్రచార గాథ. ఈ పర్వదినాన సూర్యుడు ఉత్తర మార్గంలో ప్రయాణం చేసి ధనస్సులోకి ప్రవేశించే సమయాన వైకుంఠ ఏకాదశి వస్తుంది. ఈ సమయంలోని విష్ణు భగవానుడు గరుడ వాహనంలో బయలుదేరి తాను మురుడు నుంచి విముక్తి కలిగించిన 3 కోట్ల మంది దేవతామూర్తులతో కలిసి ఉత్తర మార్గంలో పయనించి వైకుంఠం యొక్క ద్వారాలు తెరిచి భక్తులను సందర్శిస్తారు. కాబట్టి దీన్ని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. అందుకే వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే ఆలయం యొక్క ఉత్తర మార్గాన్ని తెరుస్తారు. ఈ రోజున ఎటువంటి ఆహారం తీసుకోకుండా ఉపవాస దీక్షలతో మహావిష్ణువును పూజిస్తే మరో జన్మంటూ లేకుండా వైకుంఠ ప్రవేశం లభించి స్వర్గసిద్ధి కలుగుతుంది. ఈ ఏకాదశి వ్రతం యొక్క గొప్పతనాన్ని వివరించే ఈ రెండు గాథలను పరిశీలిస్తే వైకునసుడనే రాజు వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన అతని పితృదేవతలు కూడా పాప విముక్తులై స్వర్గసిద్ధిని పొందారని అని ప్రచారంలో ఉన్నది. అలాగే సుభద్ర రాజ్యాన్ని పాలించే రాజు సుకేతుడు, అతని భార్య చంపక నీతి నియమాలతో ఉపకార స్వభావాన్ని కలిగిన వారు రాజ్యమేలుతూ ఉంటారు. అయితే ఎంతకాలమైనను వారికి పుత్ర సంతానం కలుగకపోవడంతో వారిరువురు ఆ ప్రాంతంలో దీక్ష చేస్తున్న ఋషులను దర్శించి వారి చేత దీవించబడి కొద్ది కాలానికే పుత్ర సంతానం పొందుతారు. కావున ఋషుల చేత దీవించబడిన ఆ వైకుంఠ ఏకాదశి రోజున పుత్రదశి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇంతటి విశిష్టత కలిగిన ఏకాదశి రోజున ఉపవాస దీక్షలో భాగంగా అన్నాన్ని ముట్టకూడదు. అలాగే భార్యతో సంయోగానికి దూరంగా ఉండి రాత్రంతా జాగారం చేయాలి. ఇలా చేయడం వలన విష్ణుమూర్తి అనుగ్రహ ప్రాప్తి పొందిన వారే అవుతారు. మరి ఈ అత్యంత శక్తివంతమైన ముక్కోటి ఏకాదశి రోజు మనందరం కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో నియమ నిబంధనలతో ఉపవాస దీక్షను ఆచరించి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులు పొంది వైకుంఠ ఏకాదశి భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని కోరుకుంటూ మీ Bhakthi channel వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. మరిన్ని భక్తి సమాచారం కోసం మన భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.